అండి, ఇంకొక rakhi మోడల్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడైతే స్టిక్కర్లతో అయితే rakhi ఎలా తయారు చేసేద్దామో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం ఒక sticker packet, gold colour thread, అలాగే ఎల్లో కలర్ థ్రెడ్ అయితే కావాలండి. అది వచ్చేసి సిల్క్ థ్రెడ్ అనమాట. ఇలాగ నేను స్టిక్కర్ ప్యాకెట్ది అట్ట అయితే తీసుకున్నానండి. ఈ అట్ట అయితే తీసుకొని దాన్ని స్క్వేర్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే స్టిక్కర్స్ని అయితే దానిపైన ప్లేస్ చేశానండి. స్టిక్కర్స్ కొని చాలా రోజులు అయిందనమాట. గమ్ తక్కువగా ఉందని చెప్పి నేను గ్లూ అయితే అప్లై చేసుకున్నాను. కొత్త స్టిక్కర్స్ అయితే గ్లూ అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా అయితే నేను ఈ షేప్లో అయితే అంటించుకున్నానండి. మొత్తం ఇవి అంటించుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇలా గోల్డ్ థ్రెడ్ అయితే తీసుకుని నా టూ ఫింగర్స్ సైజులో నేను ఇలా అయితే రోల్ చేస్తున్నాను. టూ ఫింగర్స్ చుట్టూ ఇలా రోల్ చేసిన తర్వాత అయితే కట్ చేసేసి ఆధారంతోనే మిడిల్ ముడి వేసుకుంటున్నానండి. మిడిల్కి రావాలి ముడి అనేది. మిడిల్కి వచ్చేలాగా నేను ఆ థ్రెడ్ తోటి ముడి వేసుకొని చిన్న గ్లూ అయితే అంటించుకుంటున్నాను, అది ఊడిపోకుండా ఉండడం కోసం. ఇలా అంటించిన తర్వాత ఇదైతే మనము ఏ షేప్లో అయితే అంటించామో ఆ షేప్లో అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను మొత్తం రౌండ్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం ముందుగా చేసిన ఈ గోల్డ్ థ్రెడ్ని దీనిపైన అంటించుకోవాలండి. ఈ గమ్ సహాయంతో అయితే నేనైతే అంటించేసాను. అలాగే దీనిపైన ఎక్స్ట్రాగా ఇంకొక రౌండ్ స్టిక్కర్ అయితే అంటించాను. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఆ రౌండ్ స్టిక్కర్ అయితే అంటించిన తర్వాత ఇలా ఎల్లో థ్రెడ్ అయితే తీసుకొని మనం సిల్క్ థ్రెడ్తో మనం రాఖీలు చేసాం కదండి, ఆ rakhi మోడల్లో నేనైతే ఇప్పుడైతే దీన్ని చేసుకుంటున్నాను. దీన్ని రౌండ్ షేప్ వచ్చేలాగా చుట్టూ కట్ చేసుకుంటున్నాను. ఇలాగే నేను మెరూన్ కలర్ కూడా చేసుకుని ఈ రెండింటిని ఒకదానిపై ఒకటి స్టిచ్ చేసుకున్నాను, స్టిక్ చేస్తాను అనమాట. ఇలా స్టిక్ చేసేసిన తర్వాత వెనుక సైడు కనిపించకుండా ఉండడానికి చిన్న కాటన్ క్లాత్కి గ్లూ అయితే అప్లై చేసి దాని వెనకాల అయితే అంటించేసాను. ఈ rakhi మోడల్ అయితే ఎలా ఉందో అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ అయితే ఇంకా rakhi వీడియోస్ అయితే ఉన్నాయి, ఎవరైనా చూడలేకపోతే కనుక నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఈ rakhi మోడల్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏ టైప్ rakhi కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.